Hi friends, welcome back to my channel. Part 2 video అండి. పార్ట్ 1 వీడియో ఆల్రెడీ పెట్టేశాను, చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లో ఉంది చూడండి. ఆది మహావిష్ణువు టెంపుల్కి అయితే వెళ్ళాము, అక్కడ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మేము వెళ్ళబోయే టెంపుల్ అయితే సరళ మైసమ్మ టెంపుల్. చాలామందికి తెలిసే ఉంటుందన్నమాట, చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఈ చుట్టూ కొండలైతే రాచకొండ కోట అన్నమాట. ఆ కోటల మధ్యలో ఫుల్ కొండలు ఉంటాయి. చూడండి ఎంత పెద్ద పెద్ద కొండలు ఉన్నాయో, చాలా పెద్ద పెద్ద కొండలు, లోయలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి లోయలు కూడా. ఆ లోయల మధ్యలో ఈ అమ్మవారు అయితే మనకి వెలిసింది అనమాట, స్వయంగా వెలిసిన అమ్మవారు అన్నమాట. అప్పటి రాజుల కాలంలో ఈ అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని రాజులైతే యుద్ధాలకైతే వెళ్ళేవాళ్ళు అనమాట, బయటకి వెళ్ళేవాళ్ళు. చూడండి ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకేమైనా కావాలన్నా వాళ్ళే వండిస్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళు వండిస్తారనమాట. మనం తెచ్చిచ్చిన వాళ్ళే వండిస్తారు. చాలామంది భక్తులు అయితే ఇక్కడికి వచ్చి వాళ్ళకున్న బాధలు అయితే చెప్పుకుంటారు అమ్మవారితో. ఆ బాధలు తీరినాక ఆ కోరికలు అయితే నెరవేర్చుకోవడానికి అయితే ఇక్కడికి వస్తారు. చాలామంది మొక్కులు కూడా మొక్కుకుంటారనమాట. ఇలా మొక్కులు తీరితే మేకలని కోళ్ళని కోస్తానని ఇలా మొక్కులు అయితే తీర్చుకుంటారనమాట. ఇక్కడికి వచ్చి ఆటోలలో, కార్లల్లో, డీసీఎంలో కూడా వస్తారు ఇక్కడికి. ఈ కొండ పైన అయితే అమ్మవారి టెంపుల్ అయితే కట్టారు. చిన్న గుడి అయితే కింద ఉంది అన్నమాట. ఫస్ట్ అయితే ఆ గుడే ఉండేదన్నమాట. ఆ గుడి దగ్గరికి చాలామంది భక్తులు రద్దీతో ఉండేదన్నమాట. రద్దీతో ఉంటుంటే ఇంకా ఆ గుడికి ప్లేస్ సరిపోవట్లేదు అనేసి ఇక్కడైతే సైడ్కి కట్టారు. ఇంకా ఇలా కొత్త గుడి అయితే కట్టారు. చాలా రోజులైంది ఈ గుడి కూడా కట్టి. ఇంకా మేమైతే చుట్టూ ప్రదర్శనలు చేసేసి లోపలికి అయితే వెళ్ళాము. ఇంకా వీడియో తీయొద్దన్నారని చెప్పేసి లోపలైతే అమ్మవారిని అయితే సైడ్గా తెలియకుండా వీడియో అయితే తీసాము. కానీ టెంపుల్ అయితే చాలా బాగుందన్నమాట. డిజైన్ అంతా అయితే బాగుంది. ఇక్కడ కొండల మధ్యలో ఉన్నది కాబట్టి ఇక్కడైతే ఫోన్లో అయితే సిగ్నల్స్ అయితే ఉండవన్నమాట. ఇట్లా మనం ఫస్ట్ వెళ్ళగానే అయితే గజస్తంభం కనిపిస్తుంది. గజస్తంభానికి ముందు ఇక్కడైతే ఒక సింహం అయితే ఉంటుందన్నమాట. అమ్మవారికి ఎదురుగా సింహం అయితే ఉంది. ఇంకా లోపలికి అయితే వెళ్ళాము. ఇంకా అర్చన అయితే చేయించుకొని దర్శనం అయితే చేయించుకున్నాము. ఇంకా ఇక్కడే అండి అమ్మవారు లోపల ఉన్నారు. వీరేనండి సరళ మైసమ్మ అమ్మవారు. ఇక్కడ పక్కన ఫోటో పెడుతున్నాను చూడండి. ఇలా ఉంటారనమాట అమ్మవారు. మహిమగల్ల అమ్మవారు అనమాట. చాలామంది వస్తుంటారు ఇక్కడైతే. ప్రతి సండే అయితే ఇలానే రష్ ఉంటుందన్నమాట. కోతులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే చెరువులు కూడా ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న చెరువులు కూడా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో కొండలు అయితే, పెద్ద పెద్ద కొండల మధ్యలో. పిల్లలకైతే చాలా బాగుంటుందన్నమాట ఇవన్నీ చూపిస్తుంటే. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి ఇంకా షాపింగ్ చిన్న చిన్న ఏమైనా షాపింగ్ చేసుకున్నారు. ఇక్కడ నుంచి అయితే ఇంకా మేము ఒక చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాము. ఇదేనండి ఇక్కడ స్వయంగా వెలిసిన అమ్మవారైతే ఇక్కడ ఉన్నారు. చూడండి అప్పట్లో ఇలా ఉండేదన్నమాట, చిన్నగా ఉందన్నమాట టెంపుల్. చూడండి ఈ అమ్మవారే స్వయంగా వెలిసారనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే మాకు దర్శనం అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకా బయట వండుకుందామనేసి చెట్టు కిందకైతే వెళ్ళాము. ఇంకా వెళ్ళగానే ఇంకా క్యాంప్ రెడీ చేస్తున్నారు. ఇంకా మేము అందరం అయితే టిఫిన్ చేసేసి క్యాంప్ రెడీ చేసేసామన్నమాట. ఇంకా మేము పూరి పులిహోర అయితే ఇంటి దగ్గర నుంచి చేసుకొచ్చాము. చేసుకొచ్చి అక్కడ కూర్చొని అయితే తినేసి ఇలా అయితే కొద్దిసేపు ఇలా వాకింగ్ అయితే చేస్తున్నాము. చేసేసాక ఇంకా కట్టెలకు తీస్తున్నాము, వంట కోసమని కట్టెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకా లంచ్ టైంలో వంట చేయాలి కదా అనేసి వంట కోసం అయితే ఇలా కట్టెలన్నీ అయితే వెతుకుతున్నాము. ఇంకా అక్కడ ఉందండి కార్ అయితే, కానీ చాలా బాగుందన్నమాట. చుట్టూ అయితే కొండలు, చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, పొలాలు బాగున్నాయి అనమాట. చాలామంది అయితే ఇలా చెట్ల కింద అయితే వచ్చి తింటున్నారనమాట. మనకైతే హైదరాబాద్లో ఇది దగ్గరే అనమాట, ఇది చౌటుప్పల్ దగ్గరే అనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా బండి పైన వచ్చారు. కార్లో ప్లేస్ లేదనేసి ఇంకా బండి పైన కూడా వచ్చారు. ఇలా అయితే కట్టెలన్నీ తీసుకొచ్చి అయితే వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాము.
ఇంకా ఇక్కడ వంట కాకుండా ఇంకా చాలా గేమ్స్ కూడా ఆడుకున్నాం అనమాట మేము. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇలా అయితే క్యాంప్ రెడీ చేసేసి అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. ఇంకా వంట కూడా స్టార్ట్ చేయాలి. ఇంకా తెచ్చుకున్న సామాన్లు అనేది బయట పెట్టేశాము. ఇక్కడ చాలామంది వస్తున్నారు, పోతూ ఉంటారు కదా. ఇంకా అందరు తినేసి అక్కడే వేసేసారు, చుట్టుపక్కలంతా వేశారు. సీసాలు అన్నీ అలానే చుట్టుపక్కల అన్నీ అలానే ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని క్లీన్ చేస్తూ ఇంకా మేమైతే కూర్చోడానికి అయితే రెడీ మ్యాట్ అయితే రెడీ చేసుకొని ఇంకా వంటకైతే కూరగాయలన్నీ కట్ చేసాము. ఇంకా వంట కోసం అయితే రాళ్ళన్నీ పెట్టి కట్టెలన్నీ పెట్టేసాము. ఇంకా చికెన్ అయితే ప్రిపేర్ చేసాము. కానీ చాలా బాగుందన్నమాట ఇలా వండుకొని అందరం కలిసి ఇలా కలిసిమెలిసి ఇలా వండుకొని తినడము చాలా బాగుంది. ఇంకా ఈ బగోనకి అంత మసి అంటుతుందనేసి ఒక మట్టితో అయితే ఇలా రాసి ఇంకా కట్టెల పొయ్యి అయితే వెలిగిస్తున్నాము. కట్టెల పొయ్యి మీద అయితే చికెన్ బిర్యానీ అయితే రెడీ చేసుకోవాలి ఇంకా. కానీ చాలా బాగుంటుంది కదా కట్టెల పొయ్యి మీద. ప్రతిసారి మనం ఇంట్లోనే తినడం కన్నా ఇలా బయటికి వెళ్ళి వంట చేసుకొని అందరితో కలిసి ఫ్యామిలీ వాళ్ళతో కలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది అనమాట. ఒక్కరోజైనా హ్యాపీగా అందరం కలిసి ఉంటాం కదా. మొత్తానికైతే మంట అయితే వెలిగించేసాము. ఇంకా స్టార్ట్ చేయాలి. ఇంకా మొత్తానికైతే వెలిగించి కూర అయితే అన్నీ వేసేసి పక్కనైతే పెట్టేసాము. ఇంకా వీళ్ళైతే కట్టెలు తయారు చేసుకున్నారు. చేపలు పెడదామనేసి వీళ్ళు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే పిల్లలు కూడా వెళ్దామనేసి పట్టుకున్నారు. మేము కూడా వస్తాము అని చెరువు దగ్గరికి, కానీ పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, రెడ్ రెడ్గా చికెన్ కర్రీ రెడీ అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బిర్యానీ ప్రిపేర్ చేద్దామని వదిన బిర్యానీ అయితే చేస్తుంది. ఇంకా బిర్యానీ అయితే రెడీ చేస్తున్నాం మేము.
ఇదే అండి బిర్యానీ అంటే అదే బగోరా రైస్ చేస్తున్నాము. ఇంకా రొటీన్గా కాకుండా అయితే మామూలుగా ఇట్లా బగోరా రైస్ అయితే చేస్తున్నాము. ఇంకా మా సార్ అయితే వచ్చి కట్టెలు పట్టుకొని మేకల కాపరిలాగా వచ్చి ఏం వండుతున్నావమ్మా, ఇంత అన్నం అయినాక నాకు కొంచెం పెట్టు అనేసి మేకల కాపర్లు వస్తుంటారు కదా అప్పుడప్పుడు, అలా వచ్చి అయితే యాక్షన్ చేశాడు అక్కడ. ఇక వంట అన్నీ అయిపోయాయి, పక్కన పెట్టేసి కొద్దిసేపు అయితే ఇంకా మేము ఇలా ఆడుకున్నాము. ఇంకా మేమైతే బ్యాట్ బాల్ అన్నీ ఆడుతున్నాము. ఇంకా పిల్లలైతే కైట్స్ ఎగరేస్తున్నారు. ఇంకా వంట చేసేసి తినేసాము కూడా. తినేసి ఇంకా అందరం కలిసి అయితే క్రికెట్ మ్యాచ్ అయితే ఆడుతున్నాము. పిల్లలందరూ కలిసి ఇక అందరు ఫీల్డింగ్ చేస్తున్నారు. అందరైతే బ్యాట్ బాల్ అయితే ఆడుతున్నారు. ఎందుకంటే చాలా ఖాళీ ప్లేస్ కదా, ఎంత సిక్స్లు కొట్టినా కానీ ఈజీగా ఉంటుంది. అదే ఇంటి దగ్గర అయితే సిక్స్లు కొట్టినా ఇక్కడిక్కడే ఉంటుంది. ఇంటి దగ్గర అయితే ఇంకా చుట్టూ ఇల్లులు ఉంటాయి, ఎక్కడ ఎవరి అద్దాలు పగులుతాయో తెలియదు. ఇంకా చాలా అయితే బాగా ఆడుతున్నారు. ఇంకా మా చిన్నవాడైతే నేనే ఆడతా, ఇంకెవ్వరికి ఇవ్వను బ్యాట్ అని చెప్పేసి మా పెద్దోడిని అవుట్ చేసేసి, అవుట్ చేయలేదు, ఒక 5 బాల్స్ ఇచ్చేసాడు. తర్వాత నేనే ఆడతా అని చెప్పేసి వాళ్ళ అత్తతో అయితే గొడవ పడ్డాడు, నేనే ఆడతా నేనే ఆడతా అనేసి. ఇంకా నేను అన్నాను అందరూ ఆడాలి కదా, నువ్వు ఒక్కడివి కాదు అని చెప్పేసి అందరికైతే బ్యాట్లు ఇచ్చేసాము. ఇచ్చి అందరమైతే ఫీల్డింగ్ చేసి బ్యాట్ బాల్ అయితే ఆడేసాము. అందరం క్రికెట్ మ్యాచ్ ఆడాము. ఇతను మాత్రం ఇంకా అవుట్ అయ్యేదాకా ఆడాలని చెప్పేసి తొందరగా అవుట్ చేసేసి అందరం ఆడామన్నమాట. ఇంకా వీడు అవుట్ చేద్దామంటే అన్నీ సిక్స్లే కొడుతున్నాడు. ఎలాగో అలాగా అవుట్ చేసేసామన్నమాట ఈయనని, మా చిన్నోడిని. చూడండి ఇలా సిక్స్లు కొడుతుంటే ఇంకా ఎలా క్యాచ్ పట్టుకుంటాము, అందుకని అన్ని బాళ్ళు వీడే ఎక్కువ ఆడిండనమాట. ఇంకా బ్యాట్ బాల్ ఆడాక ఇంకా వీళ్ళైతే ఫిషెస్ పట్టడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా పిల్లలని తీసుకెళ్ళలేదు. ఇంకా మేము వీళ్ళు బ్యాట్ బాల్ ఆడుకుంటూ ఉన్నాము. వాళ్ళైతే మెల్లిగా వెళ్ళిపోయారనమాట. లేకపోతే నేను వస్తా అని వాళ్ళు ఏడ్చారు. అందుకని ఇంకా బ్యాట్ బాల్ ఆడుతూ ఉండిపోయాము. ఇంకా వీళ్ళు ముగ్గురు మాత్రమే వెళ్ళారు, అన్నయ్య, బావ, మా సార్ అయితే ఇంకా ఎర్రల కోసం అయితే కింద మట్టిలో చూస్తుండనమాట. ఎర్రలకి కట్టితే చేపలు పడతాయి కదా అలా అని చూస్తున్నాడు. కానీ ఒక్క చేప కూడా పడలేదు. ఇందులో ఉన్నాయేమో ట్రై చేశారు, కానీ ఒక్కటి కూడా పడలేదు.
వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత లాంగ్లో ఉన్నారో, సిగ్నల్స్ రావట్లేని అంత పైన వెళ్ళి కూర్చున్నారు, అక్కడ కొండల పైన కూర్చున్నారనమాట. ఫస్ట్ వీడియో చూడని వాళ్ళైతే కింద కామెంట్లో అయితే పెడతాను, చూడండి ఫ్రెండ్స్. చేపలు అయితే ఇలా పట్టారు చూడండి. వీడియో లేకుండే ఫొటోస్ అయితే ఉన్నాయి, అందుకే ఫొటోసే పెట్టాను. Bye bye friends.